Hello views viewers, Venkat Sai Gadwal వీవర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకి గద్వాల్ బ్రొకెట్ శారీతో మీ ముందుకు వచ్చాము. సో ఈ శారీ యొక్క డిజైనింగ్ని చూడండి మా వీడియోలో. వెంకట్ సాయి గద్వాల్ వీవర్స్ వారిచే మా కలెక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు బ్రొకెట్ గద్వాల్ పట్టు కలెక్షన్తో మీ ముందుకు వచ్చాము. ఈ బ్రొకెట్ కలెక్షన్ వచ్చేసి మీకు బ్రైడల్లో, అంటే పెళ్ళిళ్ళల్లో, గృహప్రవేశాలలో, అలాగే ఎంగేజ్మెంట్స్కి ఈ శారీస్ ఎక్కువగా తీసుకుంటారు కస్టమర్స్. సో బ్రొకెట్ గద్వాల్ వచ్చేసి చాలా ప్రసిద్ధి చెందినటువంటి శారీ ఇది. కంచి బ్రొకెట్ కానీ, గద్వాల్ బ్రొకెట్ కానీ, ధర్మవరం బ్రొకెట్ కానీ, ఇలా బ్రొకెట్ గద్వాల్ పట్టు శారీస్ అంటే చాలా ఇష్టపడతారు. అదేవిధంగా గద్వాల్లో వచ్చేసి బ్రొకెట్ కలెక్షన్ చాలా రేర్గా, తక్కువగా తయారవుతుంది. మీకు కంచి, ధర్మవరంలో ఎక్కువగా కలెక్షన్ తయారవుతుంది. సో గద్వాల్లో తయారైన బ్రొకెట్ గద్వాల్ మీకు గోల్డ్ కలర్ శారీ, గోల్డ్కి మీకు పర్పుల్, లైట్ పర్పుల్, బ్లూయిష్ పర్పుల్లో బార్డర్ ఉంటుంది. ఫుల్ శారీ అంతా కూడా ఇలా గోల్డెన్ జరీతో డిజైన్, బ్రొకెట్ డిజైన్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మీకు బ్లూ వైలెట్లో ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ మీకు బ్రైడల్కి చాలా బాగుంటుంది. అకేషన్ వేర్, మ్యారేజెస్లో కానీ, గృహప్రవేశాల్లో కానీ అలా కట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్ శారీ ఇది. ఎవరైనా కావాలనుకున్నా, ఈ శారీ యొక్క ప్రైస్ తెలుసుకోవాలనుకున్నా ఇక్కడ కనిపించే మా వాట్సాప్ నెంబర్లలో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ అయ్యి మా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ చాలా కూడా మీరు చూడొచ్చండి. సో వెంకట సాయి గద్వాల్ వీవర్స్, డైరెక్ట్గా గద్వాల్ నుండి మీకు ఈ కలెక్షన్ మేము మా యూట్యూబ్ ద్వారా మీకు చూపిస్తున్నాము. ఎవరైనా కావాలంటే కూడా మాది లింక్ పెడతాము. మీరు డైరెక్ట్గా కూడా గద్వాల్ విజిట్ చేసి కూడా మీరు మా కలెక్షన్ చూసుకోవచ్చండి. Thank you, నమస్తే, శుభదినం.